ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశిలో ఐదవ రాశి సింహరాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకి రామిని అడిగి చూద్దామండి శ్రావణ పౌర్ణమి ఘడియ అలాగే జంధ్యాల పౌర్ణమి ఘడియా అలాగే వీరి జాతకం వినాయక చవితి ఘడియ ఎలా ఉందో మన జానకి రామిని అడిగి చూద్దామండి ముఖ్యంగా సింహరాశి వారి జాతకం చదువు విద్య చదువు యోగ బలంలా విద్య యోగ ఆరోగ్య యోగ బలంలో సంతాన యోగ బలంలో ఎలా ఉందో చూద్దామంటేది ఆ జానకిరాం సింహరాశి వారి జాతకం ప్రయత్న శాస్త్రం తలించిన కార్యం అనుకున్న కోరిక చేసే పనిది నమ్మిన పనిది ఆరోగ్య బలంది సంతాన బలంది సంసార బలంది కుటుంబ బలంది విదేశాన యోగ బలంది రాజసీయ యోగ బలంది అలాగే మాత్రం కళారంగం సంబంధించింది వ్యాపార రంగం సంబంధించింది ఎలా ఉందో చూడు జానకిరామ్ ముఖ్యంగా ఈ రాశివారి జాతకంలో చెప్పాలంటే మాత్రం విఘ్నేశ్వరుడు వచ్చినండి వీరి పేరు మీద వీరి జాతక బలానికి సాయిబాబా సాయిబాబు వచ్చినండి సింహరాశి వారి జాతక చూడాలంటే మాత్రం చాలా వరకు మాత్రం లక్ష్మీ యోగ బలం ఉన్నదండి సింహరాశి వారి జాతకానికి మాత్రం నవగ్రహాలు ఐదు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి కానీ మాత్రం నాలుగు గ్రహాలు అనుకూలంగా లేవండి ముఖ్యంగా అష్టమశని ప్రభావం అధికంగా ఉందండి వీరికి అష్టమశని ప్రభావం ఉన్నందువలన మాత్రం ఖచ్చితంగా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉన్నాయండి మకా నక్షత్రం వారు మల్లికార్జున స్వామిని పూజ చేయటం శనేశ్వరుని పూజ చేయటం అలాగే వీరి జాతకాని కాలభైరవుని పూజ చేయటం ఆంజనేయ స్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిది అలాగే మాత్రం బుబ్బా నక్షత్రం వారు శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజ చేయటం అలాగే వీరి జాతక బలానికి శనిశ్వరుని పూజ చేయటం నవగ్రహ ఆరాధన చేయడం చాలా వరకు మంచిదండి నవగ్రహాల్లో శనిశ్వరుని ప్రభావం చాలా వరకు ఉంది అష్టమ శనివారం ఉన్నవారు ఖచ్చితంగా మాత్రం ఆంజనేయ స్వామిని పూజ చేయడం చాలా వరకు మంచిదండి శనివారం శనివారం మాత్రం నియమం పాటించాలి అలాగే మంగళవారం నియమం పాటించడం మంచిది వీరికి రాహుగ్రహం శనిగ్రహం మంచిగా లేదు కాబట్టి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చే అవకాశం ఉందండి ముఖ్యంగా ఆరోగ్యంలో చిక్కులు వచ్చే అవకాశం ఉంది మానసిక పరంగా కావచ్చు శారీరక పరంగా కావచ్చు ఇబ్బందులు వస్తాయి వీరు మానసికంగా స్ట్రాంగ్ ఉంటే శారీరకంగా వస్తుందండి శారీరకంగా స్ట్రాంగ్ ఉంటే మానసికంగా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది ఈ సింహరాశి వారు మాత్రం సామాన్యంగా భయపడరండి నాయకత్వ లక్షణాలు ఉంటాయి ఓపిక చాలా ఉంటుంది కానీ ఎంత ఎదిగినా కూడా మాత్రం ఒదిగే ఉంటారు కానీ ధనం ఉంది కదని మాత్రం మీరు తొందరపడరు లేదని బాధపడరు ఉన్నా లేకున్నా ఒకటే రీతిలో ఉంటరు వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం అయిన వారం దగ్గర తీసుకోరు కాని వారం తీసి పడే పడేయరు అందరూ మనవారే అనుకుంటారు ఇంటి వారైనా బయటి వారైనా సరి సమానం తీసుకునే అవకాశం ఉంటుంది రాజకీయ రంగంలో మాత్రం వీరికి వచ్చే అవకాశం ఉందండి గ్రహాలు లేకపోయినా కలిసి వచ్చే అవకాశం ఎందుకంటే ఉందంటే అలాగే వీరి మాట చలామణి అయ్యే అవకాశం ఉంటుంది ఇంకా వివాహం గృహ బలంలో చూడాలంటే కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వ్యాపారంలో మాత్రం చాలా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉన్నాయండి వీరు వ్యాత్కముల ధనధాన్య వ్యాపారం వచ్చే అవకాశం ఉంది బియ్యం వ్యాపారం కావచ్చు అలాగే కిరాణా స్టోర్ వ్యాపారం కావచ్చు నూనె నూనె వ్యాపారం కావచ్చు అలాగే బట్టల వ్యాపారం కావచ్చు వస్త్ర వ్యాపారం కావచ్చు ముఖ్యంగా వీరు జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా లిక్కర్ సంబంధించిన వ్యాపారం కావచ్చు డీజిల్ సంబంధించిన వ్యాపారం కావచ్చు కలిసి వచ్చే అవకాశం ఉందండి మిగతా వ్యాపారాలు మాత్రం కలిసి వచ్చే అవకాశం లేదండి రియల్ ఎస్టేట్ రంగం వారికి ఇబ్బందులు తప్పో స్టాక్ మార్కెట్ రంగం వారికి ఇబ్బందులు తప్పో షేర్ మార్కెట్ రంగం వారికి ఇబ్బందులు తప్పో ముఖ్యంగా ఈ రాశివారి జాతకానికి మాత్రం శని కంటక శని ఉంది కాబట్టి అష్టమ శని ఉంది కాబట్టి మాత్రం అష్ట కష్ట చిక్కులు ఇచ్చే అవకాశం ఉందండి అష్ట కష్ట చిక్కులు అంటే మాత్రం ముఖ్యంగా గృహ విషయంలో కలిసి ఇబ్బందులు వస్తాయి వాహన విషయంలో చిక్కులు వస్తాయి ధన విషయంలో చిక్కులు వస్తాయి అలాగే ఇతరులు అపార్థం చేసుకునే చిక్కులు వస్తాయి అలాగే మాత్రం ముఖ్యంగా నమ్మిన వారు నష్టం చేసే అవకాశం ఉంటుంది అలాగే సంతానాలు ఇచ్చే చిక్కులు వస్తాయి అలాగే భార్య భర్తలతో విరోధాలు అయ్యే అవకాశం ఉంది అలాగే మిత్రభేదం ఉంటుంది సోదర భేదం ఉంటుంది సోదరి భేదం ఉంటుంది అలాగే కూర్తి కచేరులు యోగబలం ఉంటాయి కానీ ప్రయాణాలు అధికం చేసేవారు మాత్రం చాలా వరకు నిదానంగా ప్రయాణం చేయటం చాలా వరకు మంచిదండి ఎక్కువ ప్రయాణాలు మాత్రం చేయరాదు ఈ రాశి వారు ఈ శ్రావణమాస ఘడియలో మాత్రం ఖచ్చితంగా మాత్రం వినాయక చవితి ఘడియలు మాత్రం విఘ్నేశ్వరుని మహాగణపతి హోమం చేయటం వీరి మీద ఉన్న సంకటాలు తొలగిపోయే ఉన్నాయి మకా నక్షత్రం వారు ఖచ్చితంగా మల్లికార్జున స్వామిని దర్శనం చేయటం శ్రీశైల మల్లికార్జున స్వామి దర్శనం చేయటం లేదా వారి మరి గ్రామంలో కావచ్చు వాళ్ళు వాళ్ళు ఉండే ప్రాంతంలో కావచ్చు శివాలయం సందర్శనం చేయడం చాలా వరకు మంచిదండి కానీ మాత్రం ఆరు శుక్ర ఐదు శుక్రవారాలు ఉన్నాయి కాబట్టి శ్రావణమాస ఘడియలో మాత్రం ఖచ్చితంగా మాత్రం అమ్మవారిని పూజ చేయడం మంచిదండి లక్ష్మీదేవత కావచ్చు సరస్వతి దేవత కావచ్చు విజయవాడ కనకదుర్గమ్మ కావచ్చు రాజరాజేశ్వరి దేవత కావచ్చు కంచి కామాక్షి మధుర మీనాక్షి కావచ్చు కొల్లాపూర్ మహాలక్ష్మి కావచ్చు అలాగే తులజాపూర్ భవాని కావచ్చు గ్రామ దేవతలు కావచ్చు ఊరి దేవతలు కావచ్చు కుల దేవతలు కావచ్చు వారు మొక్కిన దేవతలు కావచ్చు ఏ అమ్మవారిని అయినా సరే మాత్రం ఈ శ్రావణ మాసంలో సందర్శన చేయడం పూజ చేయటం చాలా వరకు మంచిది అంతా మనం మంచికి అనుకోవటం అందరూ మనవారి అనుకోవటం ఈ రాశి వారికి శ్రేష్టం ఉంటుందండి అలాగే గవర్నమెంట్ ఉద్యోగం ప్రయత్నం చేయాలనుకునే వారు నిరాశ కలిగే అవకాశం ఉందండి నిరుద్యోగులకు మాత్రం కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది గవర్నమెంట్ ఉద్యోగస్తుల మాత్రం ఇబ్బందులు తప్పవండి వారు ఏ రంగం వారైనా సరే ఐఏఎస్ రంగం వారైనా సరే ఐపీఎస్ రంగం వారైనా సరే రెవెన్యూ రంగం వారైనా సరే రోడ్ల భవనాల శాఖ వారైనా సరే అలాగే మాత్రం ఆర్టీసీ రంగం వారైనా సరే రైల్వే రంగం వారైనా సరే అలాగే మాత్రం మున్సిపల్ రంగం వారైనా సరే అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే విద్యుత్ రంగం వారైనా సరే అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే నీటిపారుదాల రంగం సంఘం వారైనా సరే అలాగే వీరి జ్యోతిష బలాన్ని గవర్నమెంట్ ఉద్యోగులకు మాత్రం ఇబ్బందులు తప్పవండి ఆ ఇబ్బందులు తొలగిపోవాలంటే ఖచ్చితంగా మాత్రం విఘ్నేశ్వరిని ఆరాధన చేయటం అలాగే ఈ రాశివారు ఆంజనేయ స్వామిని పూజ చేయటం నవగ్రహాలని పూజ చేయటం శ్నేశ్వరిని పూజ చేయటం వీలైతే మాత్రం వీరి జాతకానికి మాత్రం నవగ్రహాలని మాత్రం తైలాభిషేకం చేయటం చేయించటం చాలా వరకు మంచిది కళాకారులు కూడా నిరాశ ఉండే అవకాశం ఉందండి నిరాశ ఫలితాలు కలిసే అవకాశం ఉన్నాయండి ఆ నిరాశ ఫలితాలు తొలగిపోవాలంటే మాత్రం ఇది జాతక బలానికి మాత్రం ఖచ్చితంగా మాత్రం ఇది ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం విఘ్నేశ్వరుని ఆరాధన శ్రీడీసాయి ఆరాధన చేయటం అలాగే వీరి జాతక బలానికి మాత్రం ముఖ్యంగా శివుణ్ణి ఆరాధన చేయటం అలాగే అమ్మవారిని పూజ చేయటం చాలా వరకు మంచిది విద్యార్థులకు విద్యార్థులకు మాత్రం మతిమరుపు చిక్కులు చికాకులు తప్పవండి మానసిక పరమైన ఇబ్బందులు వస్తాయండి అలాగే మాత్రం కుటుంబంలో మాత్రం కొన్ని విరోధాలు చిక్కులు చికాకులు ఉంటాయండి ఆ ఇబ్బందులు చిక్కులు చికాకులు ఆరోగ్య భంగాలు చిక్కులు చికాకులు తొలగిపోవాలంటే ఇంట్లో మాత్రం అష్టమూలిక గుగ్గిలం వాడటం చాలా వరకు మంచిదండి మంగళవారం రోజు కానీ శనివారం రోజు కానీ గురువారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ లేదా రోజు వాడకం కూడా చాలా వరకు మంచిది అష్టమూలిక గుగ్గిలం శుక్రవారం ఐదు శుక్రవారం వస్తుంది కానీ శ్రావణ మాసం చాలా వరకు శ్రేష్టం ఉంటుందండి కానీ దూర ప్రయాణం చేయాలనుకునే వారు ఒకటికి నాలుగు సార్లు ఆలోచన చేయడం మంచిది కానీ మాత్రం విదేశానం ఏరే రాష్ట్రం ఏరే ప్రాంతం వారు కూడా టైం తీసుకోవడం మంచిదండి ఈ రాశివారి జాతకంలో చూడాలంటే మాత్రం నమ్మిన వారు సాకారం చేసే అవకాశం ఉంది ఒక శుభకార్యం మాట్లాడాలి వారు కొన్ని అవంతరాలు వస్తాయి అయినా సరే మాత్రం గురుబలం ఉంది కాబట్టి కలిసొచ్చే అవకాశం ఉంటుంది కానీ శనిగ్రహం బాగాలేదు కాబట్టి విరోధాలు వస్తాయండి వివాహమైన వారికి వివాహపు బలంలో చిక్కులు పడుతున్నవారు సంతాన బలంలో చిక్కులు పడుతున్నవారు ఆరోగ్య బలంలో చిక్కులు పడుతున్నవారు మాత్రం శనిశ్వరిని ఆరాధన చేయటం వెంకటేశ్వర స్వామిని దర్శనం చేయటం ముఖ్యంగా శ్రావణ నక్షత్రంలో పుట్టిన స్వామి వెంకటేశ్వర స్వామి కాబట్టి ఖచ్చితంగా ఈ శ్రావణ మాసంలో శ్రీవారిని సందర్శనం చేయడం చాలా వరకు మంచిదండి అలాగే శ్రీకాళహస్తిలో శ్రీకాళహస్తిని దర్శనం చేయడం వివాహంలో చిక్కులు చికాకులు దారిద్ర్య బాధలు ఉన్నవారు సంతాన బాధలు ఉన్నవారు తొలగిపోయే ఉన్నాయండి ముఖ్యంగా రాహుకేతుల్ని పూజ చేయడం చాలా వరకు మంచిది నమ్మిన పని సాకారం అయ్యే అవకాశం ఉంది సంతాన దోషం ఉండటం కానీ ఆరోగ్య దోషం ఉండటం కానీ తొలగిపోయే అవకాశం ఉందండి ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి శుభం భూయ